అమ్మా ప్రశాంతంగా ఉంది, లైవ్ పెట్టాము స్వామి.
ఏమండి వస్తున్నారా లేదా? లేకపోతే తదుపరి జతను పిలవడం జరుగుతుంది. ఏమిటి అవుతాయి ఇంత ఆలస్యం చేస్తున్నారు? మీకు తెలుసు కదా ఎంత టైం పడుతుంది కాడి కట్టుకోవాలంటే, ప్రతి ఒక్కరికి తెలుసు. అది కావాలని చేస్తున్నట్టుంది.
పదిహేడో జత అండి వచ్చేది.
అవునండి, ఓకే ఓకే. ఆ తదుపరి పద్దెనిమిదవ జతగా కామినేని విక్రమ్ గారు, పరిగడిచర్ల గౌరు కార్తికేయ గారు, మాసాయిపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా. రెడీగా ఉండాలి పద్దెనిమిదవ జత వారు.
నిన్నటి నుండి
శ్రీను అటు ఏమన్నా కనపడుతున్నాయి అసలు? వచ్చినాయి.
నరసరావుపేట నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి నాయకత్వంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల ఎడ్ల బల ప్రదర్శన పోటీలు ఎంతో ఉత్కంఠభరితంగా సాగుతూ ఉన్నాయి. ఈ పోటీలలో పాల్గొన్న ఎడ్ల జతల యజమానులకు, అదేవిధంగా ఈ పోటీలకు సహకరించిన దాతలకు, ఈ పోటీలను వీక్షిస్తున్న ప్రజలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మందపాటి చంద్రశేఖర్ గారు, ఉల్లంఘన బ్రహ్మయ్య గారు వచ్చేసారు. వారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం. చంద్రశేఖర్ గారు, బ్రహ్మయ్య గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
నరసరావుపేట జరిగే పోటీల్లో పాల్గొన్నాయి
పదిహేడవ జత లేట్ అవుతుందండి.
నరసరావుపేటలో.
ఏమంటే రాకపోతే ఎట్లా చెప్పండి? ఇంత టైం అయితే అర్థం చేసుకోవాలి, ఎందుకు చేస్తున్నావు ఈ పని? ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేస్తున్నారు.
హాయ్ బ్రో, తిన్నారు ఎప్పుడు?
ఇంకా కాడి కట్టుకోవడం ఎందుకు అక్కడ?
ఈ పోటీలకు సహకరించిన దాతలు నాగస్వామి సుబ్రయ గుప్తా గారు ఐదు లక్షలు, ఆలపాటి శ్రీనివాసరావు గారు నాలుగు లక్షలు, భూతాట కిరణ్ గారు రెండు లక్షలు, కడియం కోటి సుబ్బారావు గారి జ్ఞాపకార్థం లక్ష రూపాయలు, పేరు చెప్పని దాతలు రెండు లక్షలు, మరో పేరు చెప్పని దాత రెండు లక్షలు, గుర్తా రాఘవరావు గారు రెండు లక్షలు, మానంపాటి అప్పారావు చౌదరి గారు రెండు లక్షలు, మరో పేరు చెప్పని దాత రెండు లక్షలు, గోగులపాడు
పద్దె పద్దెనిమిదవ జత రావాలి. కామినేని విక్రమ్ గారు పరిగడిచెర్ల రొంపిచెర్ల మండలం పల్నాడు జిల్లా, గౌరవ కార్తికేయ గారు మాసాయిపాలెం రావాలి.
జవాజీ రామాంజనేయులు గారు రెండు లక్షలు, గార్లపాటి శ్రీనివాసరావు గారు లక్ష డెబ్బై వేలు, పేరు చెప్పని దాత లక్ష యాభై వేలు, గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం లక్ష తొమ్మిది వేలు, కొండపాటి సంజీవరావు గారు లక్ష రూపాయలు, మాలపాటి గురుకృష్ణ గారు లక్ష రూపాయలు, పేరు చెప్పని దాత లక్ష రూపాయలు, వర్ణ వేణుగోపాల్ గారు లక్ష రూపాయలు, మైల్ స్టోన్ డెవలపర్స్ లక్ష రూపాయలు, ఆక్స్ఫర్డ్ రాజారెడ్డి గారు లక్ష రూపాయలు, పేరు చెప్పని దాత డెబ్బై ఐదు వేలు, రావేళ్ల సత్యనారాయణ గారు ఎనభై వేలు, మరో పేరు చెప్పని దాత యాభై వేలు, మరో దాత యాభై వేలు, ఎర్మా ఆంజనేయులు గారు యాభై వేలు, హోండా షోరూమ్ గారు యాభై వేలు, చల్లగొండ హరికృష్ణ గారు యాభై వేలు, బొడ్డపాటి పేరే చౌదరి గారు యాభై వేలు, నల్లపాటి చిన్నబ్బాయి గారు యాభై వేలు, నల్లపనేని భుజంగరావు గారు యాభై వేలు, కళ్యాణ్ తాండాకృష్ణ గారు యాభై వేలు, మోరపాటి చిన్న శ్రీనివాసరావు గారు డెబ్బై వేలు, మానకొండ శివరామకృష్ణ గారు అరవై వేలు, నవయోగ శ్రీను గారు నలభై వేలు, డాక్టర్ అశోక్ గారు ముప్పై వేలు,
వెంకటేశ్వర్లు కంపెనీ Moparthi Venkateswarlu and company Moparthi.
పొనగాటి ఈశ్వరరావు గారు ఇరవై ఐదు వేలు, తిరుమల వెంకటేశ్వర గారు ఇరవై ఐదు వేలు, నడిపినేని గిరిధర్ గారు ముప్పై వేలు, అల్లూరి కోటేశ్వర గారు ముప్పై వేలు, బండ రామచంద్ర గారు ఇరవై ఐదు వేలు, కంటర్నేని రవీంద్ర గారు పదిహేను వేలు, డాక్టర్ బాజీబాబు గారు ఇరవై ఐదు వేలు, నాగోతు సారయ్య గారు ఇరవై ఐదు వేలు, నాగోతు ప్రకాష్ గారు ఇరవై ఐదు వేలు, పనికినేని గంగేశ్వరరావు గారు ఇరవై వేలు, పొనగాటి సాంబశివరావు గారు ఇరవై ఐదు వేలు, కందుల శ్రీనివాసరావు గారు ఇరవై వేలు, గాంధీ శ్రావ్య దేవిత గారు ఇరవై వేలు, నచ్చిన మల్లేశ్వరరావు సురేష్ గారు యాభై వేలు.
ప్రజెంట్ ఆర్కే బుల్స్ ఉన్నారు బ్రో.
పదిహేను జత గ్రౌండ్లోకి వచ్చినాయండి. ఈ జతకి జ్ఞాపికను బహుకరించవలసిందిగా నాలుభై రవికుమార్ గారు, గుంజి కోటేశ్వర గారు, తిరుపతి గారు, దామినేని హనుమంతరావు గారు, పొరపాటి శివనాగేశ్వర గారు, పురకూరు చంద్ర గారి నాయకత్వంలో వెళ్ళి జ్ఞాపికను బహుకరించమని తెలియజేస్తా ఉన్నాం.
మోపర్తి నవీన్ గారు,
వస్తున్నారు.
మోపర్తి నవీన్ గారు, మోపర్తి నవీన్ గారు తక్కెళ్ళపాడు, తక్కెళ్ళపాడు. ఎస్ఎల్ఆర్ బుల్స్ సనక పవన్ గారు. మోపర్తి నవీన్ గారు తక్కెళ్ళపాడు, ఎస్ఆర్ బుల్స్ సనక పవన్ గారు.
శారదాంబ జ్యువెలర్స్ ప్రతి మగవారి జీవితంలో కలలుగనే రోజు ఆమె పెళ్లి రోజు. ఆ రోజు ఆమెలో అందం, ఆమె ముఖంలో ఆనందం, ఆమె వేసుకునే ఆభరణాల కాంతితో ద్విగుణీకృతమవుతుంది.
మోపర్తి నవీన్ గారు తక్కెళ్ళపాడు,
శారదాంబ జ్యువెలర్స్ ప్రతి వధువు స్వప్నాన్ని బంగారంగా మలిచే పేరు. పురాతన నైపుణ్యాన్ని ఆధునిక డిజైన్లతో కలిపి ప్రతి ఆభరణం ఓ ప్రేమ కావ్యం.
సనక నవీన్ గారు,
ప్రత్యేకంగా అపురూపంగా మలిచి మీకు అందిస్తోంది మీ శారదాంబ జ్యువెలర్స్. వివాహాది శుభకార్యాల సందర్భంగా నెక్లెస్లు, హారాలు, గాజులు, నల్లపూసల దండలు, జుంకీలు, చైన్లు, బ్రేస్లెట్స్ ఏదైనా ప్రతి ఆభరణం ఫ్లాట్ రేట్లకే మరియు వడ్డాణాలు హోల్సేల్ రేట్లకే ఇవ్వబడును. ఒక గ్రాము నుండి పది గ్రాముల వరకు గోల్డ్ కాయిన్స్ మరియు సిల్వర్ కాయిన్స్ లభించే ఏకైక triple nine hallmark showroom Sharadamba jewellers. మిమ్మల్ని మెరిపించే ప్రతి క్షణం కోసం తప్పక విచ్చేయండి. Sharadamba jewellers, main road, Narasaraopet. Phone zero eight six four seven triple two double one nine. Managing partner Nagasarapu Subbaraya Gupta, మాజీ municipal chairman. Sharadamba jewellers Vijayawada, Hyderabad, Bengaluru వంటి సుదూర ప్రాంతాలకు
Sanaka Pavan గారు,
ఓకేనండి, పద్దెనిమిదో జత రెడీగా ఉండాలి.
ఎస్ఎల్ఆర్.
అత్యధిక జ్యువెలరీ రూపంలో అందిస్తున్న స్వర్ణ వజ్రాభరణాల సంపూర్ణ నిలయం శారదాంబ జ్యువెలర్స్. ఈ శ్రావణ మాసం మరియు వివాహాది శుభకార్యాలకు సరికొత్త కలెక్షన్, లేటెస్ట్ మోడల్స్ ఆభరణాలతో మీకు స్వాగతం పలుకుతోంది శారదాంబ జ్యువెలర్స్. ప్రతి ఆభరణంలో మన సాంప్రదాయం, ప్రతి డిజైన్ లో అధునాతనం. మీరు వేసుకునే ఆభరణం మీ ప్రత్యేకతను చాటేలా, నిత్య నూతనంగా మెరిసేలా, మిమ్మల్ని మైమరపింప చేసేలా తయారు చేయబడిన అద్భుతమైన మోడల్స్ ఇప్పుడు మన శారదాంబ జ్యువెలర్స్ లో హారాలు, నెక్లెస్లు, లాకెట్లు, వడ్డాణాలు, చైన్లు, బ్రాస్లెట్స్, ఉంగరాలు, టెంపుల్ జ్యువెలరీ, పచ్చల హారాలు, తరగతుల గొలుసులు, ఇలా ప్రతి ఆభరణం ఒక ప్రత్యేకం, ప్రతి డిజైన్ ఒక అద్భుతం. ఇంకా మీకు నచ్చిన మోడల్ ఏదైనా మీరు మెచ్చే విధంగా సకాలంలో తయారు చేయించి ఇవ్వడం మా ప్రత్యేకత. చేయండి Sharadamba jewellery, main road, Narasaraopet. Phone zero eight six four seven triple two double one nine. Managing partner Nagasarapu Subbaraya Gupta, మాజీ మున్సిపల్ చైర్మన్.
ఈ జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మోపర్తి వెంకటేశ్వర కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్ళపాడు, సనకా పవన్ గారు సనకా పవన్ గారు నంగిగడ్డ, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. వెంటనే పద్దెనిమిదో జత వారు రావాలి. ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడు వందల అడుగుల దూరాన్ని ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. కామినేని విక్రమ్ గారు పరిగిడిచెర్ల, రొంపిచెర్ల మండలం, పల్నాడు జిల్లా. గౌరవ కార్తికేయ గారు మాసాయిపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా. రావాలండి, మీ జత రావాలి, త్వరగా రావాలి. ఆ తదుపరి పంతొమ్మిదో పంతొమ్మిదవ జతగా ఎర్రం తులసమ్మ పొన్నయ్య మెమోరియల్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొడ్లపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. పద్దెనిమిదవ జత వారు రావాలండి.
ఎగ్జిబిషన్ మీన్స్ ట్రయల్స్ చేసుకొని చూసుకొని వెళ్ళిపోతారు, ప్రైజులు ఏమి ఉండవు. ఆట ఆడే ముందు రిహార్సల్ లాగా ఇది కూడా అంతే. ఇది
తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సనకా పవన్ గారు నంగేగడ్డ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్ళపాడు వారి జత ప్రదర్శన ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
ఏంది కూర్చుంటే వల్లగాట్లా.
పద్దెనిమిదో జత వారు రావాలి, పంతొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి.
డ్రాలో లాస్ట్ ఎలా పెడతారు బ్రో? అదైతే ఐడియా లేదు బ్రో. మరి కమిటీ వారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ప్రకారం, నీ నిర్ణయం నా నిర్ణయం ఏమి ఉండదు అక్కడ.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు
కమిటీ వారు ఎలా చెప్తే అలా.
కుక్కలగుంట తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చారు, వారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
రండి. నకరికల్లు మండలం కుక్కలగుంట తెలుగుదేశం పార్టీ నాయకులు వేదిక మీదకు రండి. Rochamalla society vice chairman Veeravalli Subbaiah గారిని కూడా వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
లైక్ చేయకపోతే లైక్ చేయ బ్రో, సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో. ఎక్కువ మంది లైక్ చేస్తే యూట్యూబ్ వారు నా వీడియోని ఎక్కువ మంది సజెస్ట్ చేస్తారు కాబట్టి ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ బ్రో.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. పద్దెనిమిదో జత రావాలండి, త్వరగా రావాలి. కామినేని విక్రమ్ గారు పరిగెడచెర్ల, రొంపిచెర్ల మండలం పల్నాడు జిల్లా. గౌరు కార్తికేయ గారు మాసాయిపాలెం, బెల్లంకొండ మండలం పల్నాడు జిల్లా రావాలి.
తిన్నాను భాష, నువ్వు తిన్నావా?
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
గాలిపాటి వెంకటేశ్వర గారు పైకి రండి మీరు.
నాలుగు నిమిషములు.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పద్దెనిమిదో జత రావాలండి. కామినేని విక్రమ్ గారు పరిగెచ్చర్ల, గౌరు కార్తికేయ గారు మాసాయిపాలెం.
వీరవల్లి సుబ్బయ్య గారు వేదిక మీదకి రండి. రాజపాటి వెంకటేశ్వర గారు ఉండండి.
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పద్దెనిమిదో జత రావాలండి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. కామినేని విక్రమ్ గారు పరిగెచ్చర్ల, గౌరు కార్తికేయ గారు మాసాయిపాలెం రావాలి.
సంజీవరావు గారు ఎడ్లకి జ్ఞాపిక అందించాలి, రండి. అరగంట ఉండాలి. రా రా తర్వాత
శివ గారు ట్రాక్టర్ రానియండి.
లింగా వందరామయ్య గారు వేదిక మీదకి రండి.
ఓకేనండి, రావాలండి. పద్దెనిమిది జత రావాలి.